chandrababu naidu Rajasekhara Reddy గారిని పోల్చడం అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు ఉండగా నేను ఈ గుడివాడ నియోజకవర్గానికి అనేక సమస్యలను నేను ఆయన దృష్టికి తీసుకువెళ్లి వాటిని నెరవేర్చాను. ప్రతిపక్ష పాత్ర అంటే ప్రతిపక్షాన్ని అధికార పార్టీ పరిగణలోకి తీసుకుని ప్రజల సమస్యల్ని పలానా సమస్యలు పలానా సమస్యలు ఉన్నాయని చెప్పి మేము ఆందోళనలో లేకపోతే వినతి పత్రాలు ఇస్తే వాటిని వాస్తవాలు గ్రహించి వాస్తవాల లేకపోతే రాజకీయం కోసం చేస్తున్నాం అని చెప్పి ఆలోచించి అవి వాస్తవాలైతే ప్రజల కష్టాలను తీర్చాలన్నటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు పనిచేసేవారు. కాబట్టి మాకున్నటువంటి సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్ళాం, పనిచేయించాం. చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష శాసనసభ్యుడు ఏ రకమైనటువంటి వినతి పత్రాలు ఇస్తే చెత్తబుట్టలు వేస్తాడు, ఆందోళనలు చేస్తే కేసులు పెడతాడు, గట్టిగా మాట్లాడితే వెనకాల మాతో పాటు మా యాక్టివ్గా ఉండేటువంటి కార్యకర్తల నాయకులు ఒక 50 మంది మీద 100 మంది మీద కేసులు పెడతాడు, లాఠీ చార్జ్ చేస్తాడు, తర్వాత దొంగ కేసులు పెట్టిస్తాడు, రకరకాల ఇబ్బందులు పెడతాడు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు మనసున్నటువంటి మహారాజుగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తే ప్రజల హృదయాల్లో గుండెల్లో ఆయన బతికిపోయాడు. చంద్రబాబు నాయుడు 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చోట కూడా ప్రజల గుండెల్లో ఈ దరిద్రం ఎప్పుడు పోద్దా అని చెప్పి ఎదురు చూసేటువంటి పరిస్థితి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబుని పోల్చడానికి అవకాశం లేదు, పోల్చాల్సినటువంటి అవసరం లేదు. ఆయన నాగలోకం అయితే చంద్రబాబు నాయుడు నక్క.